నరకం చూస్తున్నామండి రోడ్లోని.
ఈ గత పదిహేను సంవత్సరాల బట్టి నుంచి ఇదే పరిస్థితి.
ఏలేశ్వరం నుంచి అడ్డతీగల వెళ్ళే రోడ్ ఇది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రోడ్ ఇలానే ఉంది. ఈ రోడ్స్లోనే ఆటోస్ కానీ, బస్సులో ట్రావెల్ చేసిన వాళ్ళు కానీ, college students, school students, business చేసుకున్న వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే రోడ్లో ట్రావెల్ చేస్తున్నారు. ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్ కూడా ఇదే రోడ్లోనే వెళ్ళాలి. ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఒక బస్ డ్రైవర్ వచ్చి మాతో మాట్లాడారు. నరకం చూస్తున్నామండి మేము.
ఏంటండి నరకం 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 చూస్తున్నామండి రోడ్లోని. ఏంటి ప్రయాణికులు ఏంటంటే గుప్పిట్లో పెట్టుకొని బండి తోలవలసి వస్తుంది. గంటన్నర పడుతుంది జ- జడ్డంగి అన్నవరం తోలడానికి. దారుణం అండి. తగిలేసింది కదా, బాడీ బాడీ లేచిపోయింది కదా.
ఈ రోడ్లో ట్రావెల్ చేస్తుంటే లోపల ప్యాసింజర్స్ కూర్చున్నారు. ఎక్కడ ఏ లోయ ఉంటుందో, ఏ గొయ్యి ఉంటుందో కూడా తెలియట్లేదు. బస్ డ్రైవ్ చేస్తున్నాం కానీ భయంతో డ్రైవ్ చేస్తున్నామండి అని చెప్పాడు అతను. ఆర్టీసీ బస్సెస్ అయితే ఆ గొయ్యి నుంచి ట్రావెల్ చేస్తే బస్సు రోడ్డు అటాచ్ అయిపోతున్నాయి. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే కళ్ళ ముందు స్కూల్ బస్ తిరగబడిపోయింది. లక్కీగా ఏం అవ్వలేదు. లారీస్ అయితే మరీ దారుణంగా ఓవర్లోడ్ వేసుకుని ఇదే రోడ్స్లో ట్రావెల్ చేస్తున్నారు. ఇంత గుంతల్లో ఆ స్టోన్ ఏమైనా కొద్దిగా ఎవరి మీదైనా పడితే పరిస్థితి ఏంటి? ఈ